అమ్ముంది కదా అనే ధైర్యంతో గోడలు దూకడం, పరిగెట్టడం, దెబ్బలు తగిలించుకోవడం, ఇలా చాలా పనులే చేసేవాడు. ఎప్పుడూ ఏదో ఒక దెబ్బ తగిలించుకుంటూనే ఉండేవాడు. అందుకే చిన్ను వాళ్ళమ్మ లక్ష్మికి చిన్ను మీద ఎప్పుడు బెంగ ఉంటూనే ఉండేది పాపం. కానీ ఈ చిన్నుగాడు ఉన్నాడే, ఒకరోజు ఏమైందో తెలుసా? ఒకరోజు చిన్ను వాళ్ళ ఫ్యామిలీ అంతా తిరుపతి వెళ్ళారు. అక్కడ తనకి హెడ్ క్యాప్ కావాలని గోల చేస్తే వాళ్ళ డాడీ కొన్నారు. ఇలా ఆ క్యాప్ కొన్నారో లేదో అక్కడ ఒక బల్ల దగ్గరికి వెళ్ళి సంథింగ్ ఏదో ఒక అల్లరి పని చేస్తూ సడన్ గా పైకి లేస్తే అది కాస్త హెడ్కి తగిలి పెద్ద దెబ్బ తగిలేసింది. చాలా బ్లడ్ కారిపోయింది అసలు. హెడ్కి పెద్ద హోలే పడింది చెప్పాలంటే. కానీ మన చిన్నుకి దెబ్బ తగిలిన నొప్పి కంటే వాళ్ళ డాడీ ఎక్కడ తిడతారో ఎక్కడ కొడతారో అనే భయమే ఎక్కువ ఉంది. ఆ దెబ్బ పట్టించుకోకుండా వాళ్ళ డాడీ చూడకూడదని క్యాప్ పెట్టేసుకుని ఒక 4 డేస్ ఆ క్యాప్ అస్సలు తీయలేదు. ఆ క్యాప్ పెట్టుకుని అలా కవర్ చేసేసాడు. ఎవరైనా క్యాప్ మీద చేస్తే ఆ వద్దు తీయొద్దు అని తప్పించుకునేవాడు. ఆ క్యాప్ కూడా ఏదో ఆ దెబ్బ తాయడానికే కొన్నట్టుగా యూజ్ అయింది. బట్ రిటర్న్ మాత్రం తిరుపతి నుండి ట్రైన్లో వెళ్తున్నప్పుడు మాత్రం వాళ్ళ డాడీకి తెలిసిపోయింది చిన్ను తలకి దెబ్బ తగిలింది అని.